గోదావరి జిల్లాలపై వైసీపీ క్లియర్ కట్ ప్లాన్ తో ఉంది. గోదావరి జిల్లాలో తెలుగుదేశం జనసేన పార్టీని దెబ్బ కొట్టాలంటే జనసేన పార్టీని ముందుగా దెబ్బ కొట్టాలి. జనసేన పార్టీకి ఉన్నటువంటి బలమే తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో కలిసి వచ్చింది. అందుకే వ్యూహాత్మకంగా జనసేన పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని, తృతీయ శ్రేణి నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీ తమ వైపు లాక్కుంటోంది. అందులో భాగంగానే ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్యం సుభాష్, అదేవిధంగా బండారు గంగా సురేష్ వైఎస్ఆర్సీపీలో చేరారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గానికి చెందిన దామోదర్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరంతా కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్రియాశీలకమైనటువంటి నాయకులు. ఈ నాయకులను జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా క్లియర్ కట్ గా తమ వ్యూహాన్ని ప్రకటించారు. వైసీపీ వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే గోదావరి జిల్లాలో జనసేన పార్టీని బలహీనపరచాలి, జనసేన పార్టీ నుంచి వైసీపీలోకి వలసలను ప్రోత్సహించాలి. తద్వారా వైసీపీ బలపడుతుంది, వచ్చే ఎన్నికల్లో గెలుస్తుంది. ఎందుకంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నప్పటికీ ఆ పొత్తు పైన మాత్రమే కనిపిస్తోంది, కింది స్థాయిలో కనిపించడం లేదు. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. తమ కష్టం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఆ చెప్పుకున్నా సరే అది తీరుతుందని గ్యారెంటీ లేదు. కాబట్టి తెలుగుదేశం జనసేనలో ఉంటే రెండు పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తలు నష్టపోతున్నటువంటి సందర్భంలో ఆ రెండు పార్టీల వాళ్ళు వైఎస్ఆర్సీపీ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితి అలా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉంటే జనసేన వారికి ఇబ్బంది, జనసేన ఎమ్మెల్యే ఉంటే తెలుగుదేశం పార్టీ వారికి ఇబ్బంది. ఈ ఇద్దరికి ఇబ్బంది అయిన క్రమంలో రెండు పార్టీల నుంచి వలసలు ప్రోత్సహించాలి, వైసీపీలోకి చేర్చుకోవాలి, వైసీపీ వైపు వారిని లాక్కోవాలని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఆ నాయకులకు దిశానిర్దేశం చేశారు. అందులో భాగంగానే బండారు గంగా సురేష్, అన్నం సుభాష్, అదేవిధంగా దామోదర్, ఈ ముగ్గురు క్రియాశీలకమైనటువంటి నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరింత మందిని ఆహ్వానించాలని వైఎస్ఆర్సీపీ భావిస్తోంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో అసంతృప్తితో ఉన్న వారిని ఆహ్వానించాలని భావిస్తోంది. అదేవిధంగా బీసీలను ఆహ్వానించాలని ప్రయత్నిస్తోంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చాలా మంది అసంతృప్తితో తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని వీడే అవకాశం ఉంటుంది. రెండు పార్టీలు పొత్తు ఉన్నప్పటికీ స్థానికంగా వీరి పొత్తు కుదరడం లేదు. ఈ పొత్తు కుదరకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఆ ప్రభావం ఖచ్చితంగా రెండు పార్టీల గెలుపోటములు నిర్ణయిస్తాయి. అది వైసీపీకి అడ్వాంటేజ్ గా మారుతుంది. అప్పుడు కూడా వైసీపీ క్రియాశీలకంగా వ్యవహరించి వ్యూహాత్మకంగా ఆ పార్టీల ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించాలని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పార్టీ నాయకత్వానికి దిశానిర్దేశం చేశారు. ఉత్తరాంధ్ర వైపు ఫోకస్ పెట్టారు, గోదావరి జిల్లాలపైన ఫోకస్ పెట్టారు. ఇప్పటికే రాయలసీమలో బలపడుతున్నారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా గోదావరి జిల్లాలో బలపడితే వచ్చే ఎన్నికల్లో అధికారం ఖాయమన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే గోదావరి జిల్లాలు రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు రావాలన్నా చాలా కీలకమైనటువంటి జిల్లాలు. ఈ రెండు జిల్లాలు, ముఖ్యంగా ఉమ్మడి గోదావరి జిల్లాలో ఏ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తే ఆ పార్టీ ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి క్రియాశీలకంగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని వైసీపీలోకి ఆహ్వానిస్తున్నారు. వారికి మంచి భవిష్యత్తు ఇస్తామని భరోసానిస్తున్నారు. వచ్చే ఎన్నికల తర్వాత వారికి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి ప్రాధాన్యత కల్పిస్తామని జగన్మోహన్ రెడ్డి వారికి హామీ ఇచ్చి వారిని పార్టీలోకి చేర్చుకుంటున్నారు. ఎందుకంటే వారికి ఆ రెండు పార్టీల్లోనూ అక్కడ అవకాశాలు దొరకడం లేదు. అధికారంలో ఉన్నప్పుడే అవకాశాలు దొరకపోతే భవిష్యత్తులో వస్తాయన్న గ్యారెంటీ లేదు. అందుకే ఆ పార్టీల నాయకులు, ముఖ్యంగా ద్వితీయ తృతీయ శ్రేణి నాయకత్వం వైసీపీలోకి రావడానికి మొగ్గు చూపుతోంది. ఈ పరిణామం వైసీపీకి చాలా అడ్వాంటేజ్ అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మరో పదహైదేళ్లు పొత్తు ప్రకటించడంతోనే జనసేన పార్టీ కార్యకర్తల్లో అసంతృప్తి మొదలైంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో వేగలేక ఉన్నాం, మరో పదహైదేళ్ళు అంటే తమకు భవిష్యత్తు ఉండదు, తమను తాము నాయకుడిగా నిరూపించుకోవడానికి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వడం లేదు, స్థానికంగా తమను తొక్కేస్తోందన్న ఆవేదన జనసేనలో. అలాంటి వారే వైసీపీ వైపు వస్తున్నారు, వైసీపీ వైపు చూస్తున్నారు. జనసేనలో ఉంటే మరో పదహైదేళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిందే, ఆ పార్టీ పల్లకి మోయాల్సిందే, స్వతంత్రంగా అధికారంలోకి రాలేము, స్వతంత్ర నాయకులుగా ఎదగలేము, తెలుగుదేశం పార్టీ నీడలో కొనసాగాలి. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి బయటపడాలంటే వైఎస్ఆర్సీపీ ప్రత్యామ్నాయంగా ఉందని చాలా మంది జనసేన పార్టీ నాయకులు భావిస్తున్నారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో జనసేన కారణంగా తెలుగుదేశం పార్టీని మింగేస్తోందని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక సార్లు ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ అవకాశాలు లేక వైఎస్ఆర్సీపీ వైపు వస్తున్నారు. రెండు పార్టీలు ఇబ్బంది పడుతున్న క్రమంలో అది వైసీపీకి అడ్వాంటేజ్ గా మారుతోంది.